తెలంగాణ రాష్ట్రం ఏ ఆకాంక్షలతో ఏర్పడ్డదో నేటికి పదకొండు సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికీ మెయిన్ తెలంగాణ ఏర్పడే నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ నీ నీ నీళ్లు, నిధులు, నియామకాలు ఇప్పటి పది అంటే గత ప్రభుత్వం ఏం చేసిందో అందరికీ తెలుసు. ఇప్పుడు అది మన కాంగ్రెస్ ప్రభుత్వం వారే మేము ఎవరు విద్యార్థులు కూడా జూన్ రెండు రోజు జాబ్ క్యాలెండర్ కావాలని కూడా వాళ్ళే టీజీపీఎస్సీ ఒక ప్రకటన రిలీజ్ చేసి మేము రెండు తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పడం ఎందుకు మమ్మల్ని ఇట్లా ఇట్లా మళ్ళీ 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 ప్రశ్నిస్తారు, అంటే ఇట్లా లొల్లిలు చేస్తారు, మేము ఉద్యోగాలు ఎక్కువ ఇస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్తారు. ఎందుకు ఇదంతా అనడం? వాళ్ళే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్తారు, మళ్ళీ రిలీజ్ చేయరు. ఇదంతా గందరగోళమైన పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు. ఇంకా అసెంబ్లీలో పనికిరాని పనికిరాని విషయాలు మాట్లాడుతారు. అల్లు అర్జున్ వచ్చి ఏదో చేసిండు, అల్లు అర్జున్ వచ్చి పండుకున్నాడు. విద్యార్థులకు నోటిఫికేషన్ రాలేదు, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు ఇప్పటికీ అది అది దాని గురించి కూడా మాట్లాడేటోడే లేడు ఇప్పటికి కూడా. ఎగ్జాంపుల్ ఒకటే ఒకటి, మొన్న కులగణన చేసిరు. కులగణన చేసినప్పుడు ఒక ప్రతి మండలానికి ఒక స్టాటిస్టికల్ ఆఫీసర్ అని ఉంటాడు అన్న, మండల స్టాటిస్టికల్ ఆఫీసర్. అతనే ఆ కులగణన కానీ జనగణన కానీ రాష్ట్రంలో విపత్తుల నిర్వహణ కానీ తెలియాలి. ఇప్పటికి పన్నెండు సంవ పది సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఒక పోస్ట్ ఫిల్ చేయలేదు. ఎట్లా అది సర్వే తెలుస్తుంది అసలు? ఇప్పటికీ దమ్ము లేదు ప్రభుత్వానికి. ఆ కులగణన కరెక్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే అక్కడ కరెక్ట్గా సిబ్బందే లేదు. నీకు సిబ్బంది లేనప్పుడు అంత తప్పుడు లెక్కలే వస్తాయి. ఇప్పటికైనా నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అన్న. ఇది చేయకపోతే మేము జూన్ పద్దెనిమిది లోపల రిలీజ్ చేయకపోతే అన్న చెప్పినట్టుగా అందరం కూడా అన్నతో పాటుగా నిరాహార దీక్షలో కూర్చుంటాం. ఇది మా డిమాండ్.
అంటే వేస్తాం మనం గత పాలకులకు పోల్చుకుంటే ఇప్పుడు యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని వాళ్ళు అంటారు.
గత పాలకులు చేసిన నోటిఫికేషన్లే వీళ్ళు కంటిన్యూ చేసారు. వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ పదివేలు, ఐదు వేలు డిఎస్సీలు, ఐదు వేలు నర్సింగ్లు అక్కడ ఇక్కడ వేసారు. అవి ఇచ్చింది ఐదు పదివేలు చెప్పుకుంటుంది అరవై వేలు అని చెప్తున్నారు. నేను లక్ష అరవై వేలు ఇచ్చినా అని చెప్తున్నాను. గమ్మత్ ఏంటంటే మరి ఎక్కడి నుంచి ఇచ్చిండో ఆయనకే తెలియాలి, ప్రభుత్వ ఉద్యోగులు మరి మరి ఎక్కడ పోయారు అందరూ. మా డిమాండ్ ఏంటంటే జాబ్ క్యాలెండర్ వెంటనే మాకు రిలీజ్ చేయాలి. ఇప్పటికీ ఇంటి నుంచి ప్రెజర్ అవుతుంది, డబ్బులు లేక అవి లేక ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినాం, చదువుతున్నాం, పీజీ చేసి ఎడ చదివినా అంటే ఉస్మానియా యూనివర్సిటీ చదివినాం, కానీ ఉద్యోగాలు లేవు. బయట మాకు వేరే skill university skill university ఆ యూనివర్సిటీ అందులో మనకు ప్రవేశాలు లేవు. ఇప్పుడున్న ప్రజెంట్ ఉద్యోగులు రాజీవ్ యువ వికాసం అని చెప్పి ఇచ్చిన లక్ష రూపాయలతోటి ఏ అది నాకు ఒక బండి కూడా రాదు, నాకు పానీపూరి బండి కూడా.